జై శ్రీరామ్, జై ఆంజనేయ. ఈరోజు మనము ఒక పవిత్రమైన దేవాలయం గురించి, స్వయంభూ దేవాలయం గురించి చెప్పుకుందాము. అదేంటంటే శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవాలయం. ఆయన స్వయంభూగా వెలిసారనమాట. ఆయన జంగారెడ్డిగూడెం దగ్గరలో ఉన్న గురవాయిగూడెం అనే గ్రామంలో వెలిసారు. అది పురాతన కాలం నాటి చరిత్ర ఉంది. స్థల పురాణం చెప్పుకుందాం మనము. మీరైతే పూర్తిగా వివరంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మద్ది ఆంజనేయ స్వామి ఆలయ చరిత్ర. ఆ స్వామివారికి మద్ది ఆంజనేయ స్వామిని పేరు ఎందుకు వచ్చింది, ఆ ఊరి పేరు రాకుండా, ఆ విషయం గురించి కూడా మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగే పురాణ కథనాల గురించి చాలా వీడియోలు నేను చేస్తున్నాను, ఇంకా చేయబోతూ ఉన్నాను. కాబట్టి మీరు నాకు ఎంకరేజ్మెంట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని చేసుకోపోయినట్లయితే హైప్ అనేది ఒక మనకి వచ్చింది మన ఛానల్కి, హైప్ అయితే చేయండి. అలా చేయడం వల్ల ఇంకా మంచి మంచి వీడియోలు మీకు చేయడానికి వీలవుతుంది అనమాట. నా ఇంట్రెస్ట్ కోసమని మీరు ఇలా చేయండి. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి ఆలయ చరిత్రకు సంబంధించిన పురాణ కథనం మరియు ఆలయ విశేషాలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. ఈ ఆలయం పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో ఎర్రకాల ఒడ్డున ఉంది. పురాణ కథనం అంటే స్థల పురాణం అన్నమాట. మద్ది ఆంజనేయ స్వామి ఆలయ చరిత్ర మూడు యుగాలతో ముడిపడి ఉంది. అమ్మ మూడు యుగాలట, అంటే త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, మూడు యుగాలకు సంబంధించిన ఆలయం అన్నమాట ఇది. అయితే ఆ కథ ఏంటో తెలుసుకుందాం, స్కిప్ చేయకుండా చూడండి. రావణుడి సైన్యంలో మధ్వాసుడు అనే రాక్షసుడు ఉండేవాడట. రావణాసురుడు సైన్యంలో అనమాట. ఇతను రాక్షసుడైనప్పటికీ కూడా శాంతియుతంగా ఉంటూ హనుమంతుడి పరమభక్తుడిగా ఉండేవాడు. రామ రావణ యుద్ధంలో హనుమంతుడిని చూసి ఆయనపై యుద్ధం చేయలేక హనుమ హనుమ అంటూ స్మరిస్తూ ప్రాణాలు విడిచాడట. తే ద్వాపరయుగం. ద్వాపరయుగంలో మధ్వాసుడే ద్వాపరయుగంలో మధ్వకుడిగా జన్మించాడు. దురదృష్టవశాత్తు కౌరవుల తరఫున యుద్ధం చేయాల్సి వచ్చింది. కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడి రథంపై ఉన్న ఆంజనేయుడి జెండా చూసి తన గత జన్మ జ్ఞానం పొందాడు. యుద్ధం నుంచి వైదొలిగిపోయి తక్షణమే ప్రాణత్యాగం చేసేశాడు. ఇంకా కలియుగం అనమాట. కలియుగంలో ఇతను మధ్వుడు అనే మహర్షిగా జన్మించాడట. ఎర్రకాల ఒడ్డున ఆశ్రమం నిర్మించుకుని ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేశాడు. ఎర్రకాల ఒడ్డున అంటే ఎక్కడ? ఈ గురవాయిగూడెంలో అనమాట. జంగారెడ్డిగూడెం దగ్గరలో గురవాయిగూడెం దగ్గర ఎర్రకాలువ ప్రాంతంలో ఆయన ఈ ఆశ్రమాన్ని నిర్మించుకున్నాడు. ఒక మహర్షిగా జన్మించాడు అనమాట. ఆయన ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేశాడు. వృద్ధాప్యం కారణంగా సరిగా నడవలేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఒక కోతి ప్రతిరోజు వచ్చి మహర్షికి స్నానానికి సహాయం చేసి ఒక పండును ఆహారంగా తెచ్చి ఇచ్చేది.
కొద్ది రోజుల తర్వాత ఆ కోతి ఎవరో తెలుసుకోవాలని మహర్షి కోరగా ఆంజనేయ స్వామి తన నిజ రూపంలో మహర్షికి దర్శనమిచ్చారు. అంటే ఎవరు మీరు, ఆ కోతి రోజు వచ్చి ఒక పండు ఇచ్చి అతను స్నానం చేయడానికి అది సహాయం చేసేది అనమాట. అప్పుడు అలా రోజు చేసేది. ఏదో పూర్వజన్మ సంబంధం ఉంటే కానీ అలా చేయరు కదా. అంటే ఎవరు స్వామి మీరు అని చెప్పని ఎవరో తెలుసుకోవాలని చెప్పి ఆయన ఆతృతగా అడిగేసరికి అప్పుడు ఆంజనేయ స్వామి వారు దర్శనమిచ్చారనమాట. దర్శనం ఇవ్వగానే అప్పుడు నిజ రూపం చూసి మహర్షి దర్శనమిచ్చారు. అప్పుడు మధ్వ మహర్షి స్వామిని శాశ్వతంగా తనతోనే ఉండాలని వరం కోరుకున్నాడు. స్వామి నువ్వు ఎప్పుడు నాతోనే ఉండాలి అని చెప్పి అతను వరం కోరుకునేసరికి మధ్వ మహర్షి మహర్షి కోరికను మన్నించారు ఆంజనేయ స్వామి. నీవు మద్ది చెట్టు రూపంలో వెలువు, నేను ఈ మద్ది చెట్టు త్వరలో శిల రూపంలో వెలుస్తాను అని ఆంజనేయ స్వామి అనుగ్రహించారు. అందుకే ఆయన ఇప్పుడు అలా ఆ మద్ది చెట్టు కనిపిస్తాను చూడండి, ఆ మద్ది చెట్టుగా వెలిసారనమాట. ఎవరు? మధ్వ మహర్షి. అప్పుడు ఆ మర్రి చెట్టు త్వరలో ఆంజనేయ స్వామి శిలారూపంలో స్వయంభువుగా వెలిశారనమాట. వెలిసి అందరినీ అనుగ్రహించారు. అదే ఈ ఆంజనేయ స్వామి యొక్క స్థల పురాణం అనమాట. అందువలన మధ్వ మహర్షి మద్ది చెట్టుగా అవతరించగా దాని త్వరలో శ్రీ ఆంజనేయ స్వామి ఒక చేతిలో పండు మరో చేతిలో గదతో స్వయంభువుగా వెలిశారు. అంటే ఏ ఆలయంలోనూ కూడా ఆంజనేయ స్వామి చేతిలో ఒక పండు పట్టుకుని ఉండడు, గద ఉంటుంది. కానీ కానీ ఇక్కడ ఒక చేతితో పండు పట్టుకున్నాడు, ఒక చేతితో గద ఉంది. అందుకే ఈ ఆలయాన్ని మద్ది ఆంజనేయ స్వామి ఆలయం అని పిలుస్తారు. అయితే ఆలయ విశేషాలు చెప్పుకుందాం. గోపురం లేని ఆలయం. ఇక్కడ మద్ది చెట్టే గర్భాలయానికి గోపురంగా ఉండటం ఈ ఆలయం యొక్క ప్రధాన విశేషం. స్వయంభూ క్షేత్రం అన్నమాట. స్వామివారు మద్ది చెట్టు త్వరలో స్వయంభూగా వెలిసారు, మనం ముందే చెప్పుకున్నాం కదా. ఆలయ నిర్మాణం ఎలాగంటే పూర్వీకుల కథనం ప్రకారం స్వామివారు మొదటి దర్శనం పదకొండు వందల అరవై ఆరవ సంవత్సరంలో లభించిందట. మొదట చెట్టు చుట్టూ గర్భాలయం మాత్రమే నిర్మించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో పూర్తిస్థాయి ఆలయాన్ని నిర్మించారు. ప్రత్యేక రూపం ఈ ఆలయంలో ఆంజనేయ స్వామి విగ్రహంలో ఇందాక చెప్పుకున్నాం కదా, ఒక చేతిలో పండు, సాధారణంగా గద మాత్రమే ఉంటుంది కదా స్వామివారికి, మరో చేతిలో గద, ఒక చేతిలో పండు ఒక చేతిలో గద ఉండడం విశేషం అనమాట. ఇలాంటి విగ్రహం దేశంలో ఎక్కడా లేదనమాట, అరుదైన విగ్రహం అనమాట. ప్రదక్షిణలు ఎలా చేయాలి అంటే భక్తుల నమ్మకం ప్రకారం ఈ ఆలయంలో ప్రదక్షిణలు చేయడం వలన కోరికలు నెరవేరుతాయి. కోరిక తీరడానికి ముందుగా ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి స్వామివారిని మొక్కుకోవాలి. మొక్కు చెల్లించడానికి కోరిక తీరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారు. వివాహము అలాగే శనిదోష నివారణ, వివాహం కానివారు, శనిదోషాలతో బాధపడేవారు ఏడు మంగళవారాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే మంచి ఫలితం ఉంటుందని భక్తుల విశ్వాసం అనమాట. అలాగే ఇక్కడ రాశుల గురించి ఏ రాశి వాళ్ళు, ఏ నక్షత్రం వాళ్ళు ఏ చెట్టుకి పూజిస్తే మంచిది అనేటువంటిది కూడా ఉంది. ఇక్కడ రాశి వనం అని ఉందన్నమాట. నేను చూపించిన స్టార్టింగ్లోనే ఈ రాశి వనంలో మనము చూసుకొని ఎవరి రాశి ఏదైతే దానికి ప్రదక్షిణ చేసి ఎన్ని ప్రదక్షిణ చేయాలో కూడా ఉంది. అలా తెలియకపోయినా సరే పదకొండు ప్రదక్షిణలు కానీ ఇరవై ఒక ప్రదక్షిణ కానీ చేస్తే అయితే చాలా మంచిది. అదైతే చూసుకోండి. రాశి ప్రదక్షిణ గురించి నేను ఇంకో వీడియో చేశాను నేను ఆల్రెడీ, అది చూసుకోండి. చూసుకుని ఆ స్వామివారికి ప్రదక్షిణ చేయడం వల్ల ఎంతో మంచిది. అలాగే ఈ స్వామివారి ఆలయ ప్రాంగణంలోనే ఈ నక్షత్రవనము రాశివనము కాకుండా శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం కూడా ఉంది. ఆ స్వామివారి కూడా చాలా పవర్ఫుల్ అనమాట. ఆ స్వామివారి కూడా పొంగలి వండి నైవేద్యం పెడితే చాలా మంచిది, కోరికలు తీరుతాయట. అది కూడా ఉందన్నమాట. అది కూడా నేను ఇంకో వీడియో చేసి చూపించాను, అది కూడా చూడండి మీరు. అంచేత మద్ది ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిసిన స్వామి సత్యమైన దేవుడు అనమాట. మనం కోరిన కోరికలు వెంటనే తీరుతాయి. అలాగే భూతప్రేత పిశాచాల భయం కానీ అనారోగ్యాలు కూడా వెంటనే తొలగిపోతాయి అన్నమాట. నేను స్వయంగా చెప్తున్న మాట ఇది. ఆ స్వామివారు అంటే నాకు చాలా నమ్మకం, చాలా విషయాలు నన్ను కాపాడారు ఆంజనేయ స్వామివారు. జై ఆంజనేయ, జై జై ఆంజనేయ.